తలబాత్
హాయ్ హాయ్ నమస్తే.
తలబాతల గురించి ఏమైనా చెప్తాండి ఇక, మెసేజ్ ఇస్తాండి ఇక చెప్పు.
తలబత్తలు డ్రైవర్లు తమ్ముళ్ళు, మనము ఇక్కడికి వచ్చింది ఒక రాయో రూపాయి సంపాదించుకోవటానికి. మీరు ఏకంగా ఉరికి ఇక్కడ అక్కడ యాక్సిడెంట్లు చేసి తల మీద తెచ్చుకొని ఇంటికి డబ్బులు పంపక ఇక్కడనే జీవితం ఇక్కడనే సంకనాకిపోతుంది. కొంచెం మీరు స్పీడ్ తగ్గితే చూసుకొని పోతే బాగుంటుంది. కనీసమైనా ఇటు పోతున్నా అని చెప్పి కానీ ఇషారా సుత సిగ్నల్ చూపిస్తలేరు, సర్ర చూస్తుర్రు. ఇవే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యాక్సిడెంట్ తలబాత్ డ్రైవర్లు ఉన్నాయి.
మా మా
అందులో అందులో మీరు సుత కొంచెం సేఫ్టీగా డ్రైవింగ్ చేస్తే మాలాంటి వాళ్ళకు సుత మేలు అవుతుంది. అందులో మా జీవితాలు ఇప్పటికే సంకనాకిపోతున్నాయి Kuwait లో. మీరు సుత జాగ్రత్త ఉండదు. ఏందో ఈ నెల నాకు ఎక్కడ దరిద్రమో కానీ నూట యాభై దినారు ఫైన్ పడ్డాయి. అందులో నూట యాభై దినార్లు అంటే ఇండియన్ మనీ బాప్రే దగ్గర దగ్గర forty five forty five thousand. ఏందిరా బాబు ఈ Kuwait జీవితాలు. Kuwait రాకుండి వీళ్ళకు కొంచెం తెలియాలి, వీళ్ళకు మనుషుల విలువ అంతా గలీజ్ అయిపోయినాయి మొత్తం. ఈ ఆడ దొరుకుతాయి కెమెరాలు. అందులో మనం వచ్చే ఆ జీతం నూట యాభై పైన అంటే ఆ జీతం చూస్తుండదు మనకు. వందనో వంద పది ఇస్తాడు.
ఇక మన అన్నయ్య చెప్పింది విన్నారు కదా, జర జాగ్రత్తగా ఉండుర్రి. ఇక మళ్ళీ night traveling బయలుదేరినాం, షాపింగ్ అని బయలుదేరినాము. ఇక అంత టైం అంతా అయిపోయినాక తీసుకెళ్తుండే. ఇక
అయిపోయింది ఇక్కడ ఇక్కడ ఏడ పార్కింగ్
ఇది అవెల్ ఏరియా, దీన్ని సెంటర్ అంటారు, బ్లాక్ టెన్ బ్లాక్ నైన్ అనుకో. మనోడు తమ్ముడు కుర్రోడు ఇంటికి పోతుండు, ఇలా చాక్లెట్లు ఏదో ఆఫర్ పెట్టిరట, ఆఫర్ గురించి వెయిటింగ్. అయినా ఈ అదృష్టం ఏంటంటే బ్యాడ్ లక్ ఏంటంటే ఏడ కాలేదు, ఫుల్ పార్కింగ్. ఎక్కడ ఆపేది బండి? తమ్ముడు నడుచుకుంటూ పోరా, నేను ఎక్కడన్నా ఆపి పెట్టుకున్నా సరేనా?
గీ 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 పోతాను.
ఇక అక్కడనో ఇక్కడనో ఇరికిచ్చినాం. ఇక మెల్ల ఇక దొరికిందల్లా. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో, మొత్తానికి అసలు గ్యాపే లేదు, అంత పార్కింగ్ అయిపోయింది. ఎక్కడికైనా పోవాలంటే పార్కింగ్కే ఇబ్బంది అలా నిజంగా. అటు ఇటు అని రామేష్ షాపింగ్కి వచ్చినాము. అంటే ఇక మన గ్రాండ్ డైపర్ లెక్క అన్నట్టు ఇలా ఆఫర్లు ఉన్నాయంటే వచ్చినాము. కిట్ క్యాట్ ఆఫర్లు ఉన్నాయట, కిట్ క్యాట్ల కోసం వచ్చినాం. అటు ఇటు అని రెండేళ్ళు అయిపోయింది. ఇక మళ్ళీ పోయేత్తా, ఊరిని పలకరించినట్టు ఉంటుంది, ఫ్యామిలీ అందరిని చూసినట్టు ఉంటుంది, ఫ్రెండ్స్ తోటి కాస్త సరదాగా టైం గడపచ్చు. ఇక అన్ని విధాలుగా మొత్తానికైతే ఒక నెల ఇచ్చింది రెండు నెలలకు. ఏం చేస్తాం, ఒక్కొక్క కంపెనీ ఎంత మంచిగా ఉంటుంది, రెండు మూడు నెలలు ఇస్తుంది. మా కంపెనీ అట్లా కాదు, ఒకటే నెల. ఇప్పుడు ఎత్తే సంవత్సరం సంవత్సరం ఒక నెల పోవచ్చు. ఇంకా మరి చెప్పుర్రి ఏం సంగతులు, అంత మంచిగానా? మనోళ్ళు దోస్తులు అందరూ మంచిగా ఉన్నారా? జరంతా సపోర్ట్ ఇవ్వర్రి. కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఇంకా మంచి కంటెంట్తో ముందు ముందుకు వస్తాను. అగ్గగ్గ దొరికింది, అగ్గో అది కిట్ క్యాట్ ఆఫర్లో ఉంది, టూ కేజీ సిక్స్ నైంటీ తీసుకున్నాం. బయలుదేరినాం. ఇక బిల్ వేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతాయని చెప్పి వీడియో తీయలేదు. మనం డబ్బుల కాడ జాగ్రత్తగా ఉండాలి కదా ముందే.
ఫైనల్గా అయితే ఇరవై దినాలు అయింది, ఇంకొన్నది తీసుకునేటి. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఇక పోతూ పోతూ ఇంత పరోటా తినబెట్టిన వాళ్ళందరూ వాళ్ళిద్దరికి ఇద్దరు వచ్చి నా ఎంబట తినబెట్టి ఇక మాట్లాడుకుంటూ బయలుదేరినాం రూమ్కి.